హాయ్ అండి అందరికీ. ఇంక ఇంటి దగ్గర నుండి బయటికి వెళ్తున్నాను చెప్పాను కదా నిన్న పెట్టిన వీడియోలని. అంటే ఇంక ఈవినింగ్ టైం మాట అండి, ఆఫ్టర్నూన్ అన్నాను కానీ ఈవినింగ్ 4:30 అవుతుంది. ఇంకా అప్పుడైతే వెళ్తున్నాం. ఎక్కడికంటే స్వీటీని లోపల పెట్టేసి దానికి చెప్పేసి ఇంక అదే బయటికి వెళ్తున్నానని చెప్పాను కదా, చెప్తాను. ఎక్కడైతే మాత్రం బిల్డింగ్స్ బాగున్నాయి కదండి, చాలా డీసెంట్గా చాలా బాగుంటుంది. మన ఇంటి దగ్గర మాట అండి ఇది కూడాను, అంటే వేరే సైడ్ ఇంకా దగ్గరగా ఉంటుందని ఇంక సరే అని ఇలాగ మీకు కూడా చూపిస్తున్నాను. ఎక్కడికి అనుకుంటున్నారా? పెద్దాపురం వెళ్తున్నానండి. పెద్దాపురం ఎప్పుడు ఆషాఢంలో వెళ్తాము. అయితే ఈసారి ఆషాఢంలో వెళ్ళలేదు నేను. వెళ్దాం అనుకొని ఇంకేదో దేనివల్ల ఏదో కారణం వల్ల వెళ్ళడం అవ్వలేదు. ఇంక సరే అని ఇప్పుడైతే వెళ్దామని ఎలాగన్నా నిర్ణయించుకున్నాను. ఇంకా వెళ్ళేదారిలో కొంచెం రోడ్లు బాగోదండి, సామర్లకోట రోడ్డు అయితే అస్సలు బాగోదు. ఇంకా అందులో ట్రాఫిక్ ఎక్కువ కదండి, లారీలు అవి వస్తూ ఉంటే ట్రాఫిక్ ఎక్కువ వల్ల తొందరగా పాడైపోతూ ఉంటాయి రోడ్లు కూడా. అందులో వర్షాలు ఒకటి పడుతున్నాయి కదా, ఇంకా దారుణంగా ఉంది. కాకపోతే నేను చూపించేసరికి అది దాటిందిలేండి, ఇంకెలా తెలిసిందే కదండి, చూపించలేదు, తీద్దాం అనుకున్నాను కానీ. ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ చాలా బాగుంటాయి. అదే అండి కాలువ అంటారు కదా, అలా ఉంటుంది. ఇక్కడైతే సామర్లకోటకి వెళ్ళే దారిలోని సత్తమ్మ తల్లి అమ్మవారు చెట్టు కింద ఉంటారు కదా అమ్మవారు. మేము ఎప్పుడు ఇక్కడికి వచ్చినా నేను కంపల్సరీ ఆగి దండం పెట్టుకొని వెళ్తాను. అయితే ఈసారి బ్లౌజ్ పీసెస్ తీసుకుందాం అనుకొని, అదే అమ్మవారికి బ్లౌజ్ పెడదామని తీసుకొని వెళ్ళి ఇంకా బ్లౌజ్ పెట్టేసి దండం పెట్టుకుంటున్నాను. ఇంకా పెట్టుకున్న తర్వాత ఇంకా అమ్మవారిని చూశాను కదా, మీకు కూడా చూపిద్దాం కదా అని ఇంకా నేను కూడా ఇంకా కొంచెం వీడియో తీయమంటే తీస్తున్నారన్నమాట. ఇంకా అక్కడ దండం పెట్టేసుకున్న తర్వాత బొట్టు కూడా పెట్టేసుకొని, ఇంకా పక్కన అద్దం ఉంటుందిలేండి మనం చూసి పెట్టుకోవడం కోసమని, ఇంక బొట్టు పెట్టుకొని ఇంకా పాప చూసారా భలే అమ్మవారి దగ్గర అక్కడ అలా నుంచొని ఇంకా గంట కొడుతూ ఉంటుందన్నమాట. ఇంకా నేను ఇంకా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఫోటోలో పడ్డాయి, వీడి కళ్ళు నచ్చినాయి నాకండి, పెద్ద కళ్ళు కదా. ఇంకా సరే అని మీకు కూడా మీరు చూస్తారు కదా అని ఇంకా నేనైతే పెట్టేసాను. మనకి వాళ్ళు ఎవరో కూడా మనకు తెలియదు అనుకోండి. ఇంకా అమ్మవారికి మళ్ళీ దండం పెట్టేసుకుని మళ్ళీ రిటర్న్ అయ్యాం. రిటర్న్ అంటే ఇంటికి కదండి, పెద్దాపురం అమ్మవారి టెంపుల్కి వెళ్ళే దారిలోనే పక్కనే అండి ఇక్కడ చీపుర్లు, కొండ చీపుర్లు ఇంకా అన్నీ అమ్ముతారు. ఎండు రొయ్యలు కూడా అమ్ముతారండి, ఎండు చేపలు ఎండు రొయ్యలు అన్నీ. ఆ పక్కనేమో మళ్ళీ అవే స్వీట్ కార్న్ పొత్తులు ఉంటాయి కదా, అవి అన్నీ అమ్ముతూ ఉంటారు. సరే అని మళ్ళీ ఇంకా ఇక్కడైతే ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉందండి, రైలు పట్టాలు అదే ట్రైన్ వెళ్తున్నట్టుంది, సామర్లకోట కదా, ఇంకా అందుకు ట్రాఫిక్ ఆగిపోయిందన్నమాట. ఇంకా ట్రైన్ వెళ్ళిన తర్వాత మళ్ళీ వదిలితే ఇంకా అందరూ వెళ్తున్నారు. చాలా రష్గా ఉంది, తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇంకా అక్కడి నుంచి ఇంకా దగ్గరలో ఉన్నాములేండి పెద్దాపురం. ఇంకా సామర్లకోట వచ్చిందంటే ఇంక పెద్దాపురమే కాబట్టి పక్కనే కాబట్టి ఇంకా మనకి వెళ్ళే దారిలో అన్నీ చాలా టెంపుల్స్ ఉంటాయండి. అమ్మవారి టెంపుల్ కానివ్వండి, బాబావారి టెంపుల్ కానీ, వెంకటేశ్వర స్వామి వారు, ఇంకా మన ఆంధ్ర అంటేనే ఇంకా టెంపుల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అందులో కాకినాడలో మరీ ఎక్కువండి. ఇంకా చుట్టుపక్కల ఒక సైడ్ వెళ్ళామంటే ఇంకా చాలా గుళ్ళు, టెంపుల్స్ కనపడుతూ ఉంటాయి. ఇంకా వెళ్ళిన వాటికి అన్నిటికీ దండం పెట్టుకుని వెళ్ళడమే అన్నమాట. ఇంకా దండం ఇంకా దగ్గరికి వచ్చేసాం కదా. ఇంకా మళ్ళీ అందులో కొంచెం వాతావరణం మారిందండి, వర్షం వస్తుందేమో అన్న డౌట్తోనే ఇంకా కొంచెం తొందరగా దర్శనం చేసేసుకుని వెళ్దాం కదా అని ఇంకా తొందరగా ఇంకా ఇక్కడ ఆఫ్ చేసి కొబ్బరికాయ బండి కూడా ఉంది చూసారండి, కొబ్బరికాయలు అమ్మే వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ టెంపుల్ దగ్గర ఉంటారు. ఇప్పుడైతే కొంచెం తక్కువే అండి, తక్కువ అంటే అసలు చాలా తక్కువ. అదే ఆషాఢంలో అనుకుంటే అస్సలు ఖాళీ ఉండదు, ఈ రోడ్డు మొత్తం ఫుల్ అయిపోతుంది అన్నమాట, అంత రష్గా ఉంటుంది. ఇంకా ఈసారి సండే ఒకటి, నెక్స్ట్ ఇంకా మామూలు రోజులు కాబట్టి ఖాళీగా ఉందన్నమాట అండి. ఖాళీగా ఉంది కదా, అందుకే మాకు తొందరగా దర్శనం పూర్తయిపోయింది. ఇంకా వెళ్ళలేదు దర్శనానికి. ఇంకా అమ్మవారిని దర్శనం చేసేసుకొని మళ్ళీ తొందరగా రావాలి కదా, మళ్ళీ వర్షం ఒకటి వస్తుంది. ఇక్కడ కొబ్బరికాయలు తీసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ బ్లౌజ్ పీసెస్ ఇక్కడ కూడా తీసేసుకున్నాను. ఇక్కడ కూడా అమ్మవారిని దర్శనం చేసేసుకుని ఇంకా రిటర్న్ బయలుదేరుతున్నాం. వెళ్ళేటప్పుడు ఒకసారి మీకు చూపిస్తుంది అనమాట అమ్మవారిని, మీరు కూడా చూస్తారు కదండి. క్లియర్గా కొంచెం కనిపించలేదండి, అంటే దగ్గరికి వెళ్ళి తీయనివ్వరు కదా, ఇంకా అందులో తీయకూడదనే చెప్తా. అక్కడ బోర్డు రాసినప్పుడు మనం మళ్ళీ తీసి మాట అనిపించుకోవడం ఎందుకని నేనైతే తీయలే. ఇంకా అక్కడ బొట్టు పెట్టేసుకుని కుంకుమ మళ్ళీ రిటర్న్ అవుతున్నాను మన ఇంటికి, కాకినాడ రిటర్న్ అనమాట అండి. ఇంకా సరే అని బయలుదేరుతూను ఇంకా అక్కడికి వాతావరణం చాలా మబ్బుగా ఉందన్నమాట అండి, వర్షం చినుకులు పడుతున్నాయి. ఇంక సరే నేను చర్చి, ఇంకా పెద్దాపురంలో చర్చిలు ఎక్కువ ఉంటాయండి, కానీ ఎక్కువ ఉండడం అన్న ఇది ఒకటి కొంచెం పెద్దది, ఇంకొకటి ఉంటుంది చాలా పెద్ద చర్చ్ అన్నమాట. ఈసారి మీకు చూపిస్తాను. ఈసారి వచ్చినప్పుడైతే మాత్రం చాలాసార్లు అనుకుంటే దాన్ని పెద్దాపురం పెద్ద అది చర్చి పెద్దది కదా చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అవ్వడం చూపించడానికి మర్చిపోతున్నాను అనమాట అండి, అందుకే చూపించలేదు. ఇక్కడ గోడల మీద ఇక్కడ భలే పెయింటింగ్స్ ఉంటాయి చూసారా. మళ్ళీ సామర్లకోట వచ్చేసాం. సామర్లకోట దగ్గర మళ్ళీ ట్రైన్ <laughs> వచ్చింది. ఇందాక వెళ్ళేటప్పుడు అలాగే ట్రైన్ వల్ల ట్రాఫిక్ జామ్ అయింది, ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఇంక ఈ ట్రాఫిక్ చూస్తే మాత్రం నాకు ఇంకా అక్కడ ఉండిపోయాను అనమాట. ఈలోపు ట్రైన్ వస్తుంది కదా, ఇంకా ట్రైన్ వస్తుంది కదా, కంపల్సరీ నాకు ట్రైన్ కనిపిస్తే వీడియో తీస్తానండి. ఆ విషయం కూడా తెలుసు కదా మీకు అందరికీ. అందులో నాకు ట్రైన్ అంటే ఎందుకో తెలియదు, చాలా ఇష్టం అండి. ఇప్పుడే కాదు చిన్నప్పటి నుంచి ఇష్టం. ఎందుకంటే నేను జర్నీ చేసింది ఎక్కువ ట్రైన్లోనండి. ఎందుకంటే విజయవాడ నుంచి ఇటు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నుంచి విజయవాడ, హాలిడేస్ వచ్చినప్పుడు ఇలాగ ప్రతిసారి ట్రైన్ చిన్నప్పటి నుంచి అలవాటైంది. ఇంకా నేను బస్సు అయితే చాలా తక్కువే అండి వెళ్ళడం. అది బస్సు కూడా ఆ తక్కువ వల్లే వెళ్ళడము. ఇంకా బస్సు ఎక్కితే చాలా వామిటింగ్స్ అయిపోవడం అలా ఉంటుంది. వెళ్ళడం కూడా తక్కువ అంటున్నాను కదండి, ఎక్కువ నేను ట్రైన్లో జర్నీ అన్నమాట. నాకు ట్రైన్ జర్నీ అంటే చాలా ఇష్టము, చాలా ఫీల్ అవుతూ వెళ్తూ వెళ్తాను అనమాట. ఇంక ఇక్కడ ట్రాఫిక్ చూసారా, ట్రైన్ వెళ్ళిన తర్వాత ఎంత ఫుల్గా ఉన్నారు. ఇంకా అలా చాలా జాగ్రత్తగా వెళ్ళి ఇంక ఇంటికి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత ప్రసాదం అండి, రవ్వ లడ్డు.
ఇంకా కొబ్బరికాయ, అరటి పళ్ళు. ఇంకా నేను స్వీట్ ఎక్కువ తినకూడదు కదా, అందుకనే ఎక్కువ ఏమీ తీసుకోలేదు కూడాను. ఇంకా ఇలా కొబ్బరికాయ కొట్టేసి అక్కడ అందులో స్వీటీ కూడా ప్రసాదం అడుగుతుందండి. దానికి టెంపుల్కి వెళ్తున్నామని చెప్పాను కదా, ఇంకా ఏదన్నా తీసుకొచ్చానేమో పెడతానని. ఆ వాచి ఉంది చూసారు, అది వాచి, అది హైదరాబాద్లో తీసుకున్న వాచి అండి అది. ఇంకా అక్కడ దానికి వేరే బెల్ట్ ఉండేది, తీయించేసాను నాకు నచ్చక. ఇంకా బెల్ట్ వేయించి ఇంకో వాచి ఉంది కానీ అది పెట్టుకోలేదు లేండి, ఇంకా మామూలుది పెట్టేసుకుని వెళ్ళాను. ఇంకా వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసి ఇదిగోండి పైకి వచ్చాను. ఇంకా మొక్కలకైతే వాటర్ లేక చూసారా ఆరిపోయింది. ఇంకా అందుకే వాటర్ వేద్దాం కదా అని ఈలోపు మొక్కలకి అదండి కుళాయి కూడా వస్తుంది. వచ్చేసరికి ఇంకా మోటార్ ఆన్ చేసేసి పైకి వచ్చాను. పువ్వులు ఉన్నాయి చూసారా, తక్కువ ఉన్నాయండి, చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా 2 డేస్లో అలా అదండి మొక్కలకి చిన్ని ఎరువు అంటారు కదా, చిన్న చిన్ని గింజల్లా ఉంటుంది, యూరియా ఏదో అది వేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో ఉందన్నమాట. కొంచెం అది వేస్తే పువ్వులన్నా బాగా వస్తాయి కదా. ఒకసారి బాగా వస్తే ఒకసారి ఏమో సరిగ్గా పూయటం అదండి తగ్గిపోతుంది అన్నమాట. ఈ మధ్యన ఎందుకో పువ్వులు చాలా తగ్గిపోతున్నాయి. ఇంకా అందుకే నేను ఏ టైం అయినా టైం సంగతి చూడట్లేదు, వాటర్ మాత్రం మొక్కలకి వేస్తున్నాను పాడైపోతాయని. ఇంక ఈ మొక్క మామిడి మొక్క ఉంది చూసారు, దాన్ని కుండీలో వేద్దాం అనుకుంటున్నాను కానీ ఎందుకు అవ్వటం లేదు, మట్టి లేక చాలా ఇబ్బంది అవుతుందండి. ఇది ఒకటి చెన్నై మొక్క ఉంది చూసారు, అదేమో వాలిపోతుంది, దాన్ని ఒకటి కట్టాలి. ఇలాగ చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఇంక ఈ పనులన్నీ చేస్తే కానీ ఇక్కడ కొంచెం క్లీన్నెస్ ఉండదు కదా, ఇంకా అందులో నీట్గా ఉండాలంటే ఇవన్నీ సరి చెయ్యాలి కూడాను, చేయాలనుకున్నా. ఇంకా మొక్కలకైతే వాటర్ వేసేస్తున్నాయి. ఇప్పుడైతే బాగానే వస్తుంది, ఇందాకైతే రాలేదండి, మళ్ళీ పడిపోయింది అన్నమాట ట్యాప్ అక్కడ. ఇంకా అందువల్ల ఇంకా వేయటానికి అదే అండి ట్యూబ్ ఉంటుంది కదా, అది కొంచెం మడతపడి నీళ్ళు రావడం మళ్ళీ సరి చేసిన తర్వాత వచ్చినాయి. ఇంకా మన బంతి మొక్కకి మొగ్గలు ఉన్నాయి చూసారా, ఇంకా దీనికి కూడా నేను కొంచెం ఎరువు వేసేస్తాను, పువ్వులు పోస్తాం చూద్దాం. ఎప్పుడన్నా అయితే వేయలేదు కానీ ఈసారి వేయాలనుకుంటున్నాను, మరీ చిన్నగా ఉన్నాయి కదా, పెద్దగా వస్తామో చూద్దామని. ఈలోపు లక్ష్మి వచ్చిందండి పిల్లలు తీసుకొని. అంటే లక్ష్మి ప్రియా వాళ్ళు ఇంకా ఏడుస్తున్నారన్నమాట ఇక్కడికి వస్తానని, అందుకు నేను వస్తా అంటే సరే రారా అన్నాను. ఇంకా తను పిల్లల్ని తీసుకొని వచ్చింది. వాడైతే ఇంకా అస్తమానం ఉమాంటి ఉమాంటి అస్సలు వదలడండి. ఇంకా నన్ను అయితే ఇంకా అంతసేపు ఫోన్ చేస్తే చాలు ఇంటికి వచ్చేస్తాను అంటాడు. ఇంకా అంత నేనంటే వాడికి అంత ఇష్టం. ప్రియా కూడా అంతేనండి, అది కూడా అలాగే అంటది, ఉమాంటి వస్తానంటీ అని. వాళ్ళ అమ్మని బతిమలాడి మరీ వచ్చారు వాళ్ళిద్దరం తీసుకొని వాళ్ళ అమ్మని. ఇంకా వచ్చారు కదా, ఇంకా చికెన్ కర్రీ చేద్దాం కదని స్వీట్ కార్న్ పొత్తు పొత్తులు ఉంటే అవి బాయిల్ చేసేసాను, పిల్లలు తింటారు కదా అని. ఇంకా చికెన్ తీసుకొచ్చారు కదా, ఇంకా బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను నేను, చికెన్ బిర్యానీ. ఎందుకంటే ఇంకా మార్నింగే వెళ్ళిపోతానంది, వాళ్ళ అమ్మగారు వస్తున్నారంటే అండి, అందుకనని ఇంకా ఉండనంది. అసలు ఉండమని చెప్పాను, ఇంకా 2 రోజులు ఉండరా అంటే లేదు నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళిపోతామన్నారు.
ఇంకా అందుకే ఇంకా నెక్స్ట్ డే ఇంకా మా ఎలాగో ఉండట్లేదు కదా, ఇంకా ఎలా చికెన్ ఉంది కాబట్టి బిర్యానీ చేసేద్దామని అంటే ఇంకా తనే చేసేయమన్నాను. తనే చేస్తానంది. అలా బాగానే చేస్తుందిలేండి. కొంచెం పిల్లలకి కారం తక్కువ కాబట్టి నేను కారం ఎక్కువ వేస్తాను. వాళ్ళు ఎంత కారం తింటారో లక్ష్మి తెలుసు. ఒకటి బాగా చేస్తుంది, ఒకటి బాగుంటుంది కూడా లక్ష్మి చేసింది. ఇంకా అందుకే చేసేరా అంటే తను చేస్తుంది. స్వీట్ అయితే పడుకుంది. ఇంకా ఇలాగ చేసింది. ఎంతకేంటంటే చేసిన తర్వాత చూపిద్దాం అనుకుని మర్చిపోయానండి. ఇంకా మాటల్లో పడి ఇంకా అప్పటికి మేము పెట్టేసుకున్నాము. ఇంకా స్వీటీకి కూడా పక్కన గిన్నెలో వేసి పెట్టింది, కలిపి పెట్టాలి వేడిగా ఉందని. ఇంకా పిల్లలు అయితే తింటున్నారు కూడాను. ఇంకా ప్రియా కూడా ప్రియాకి నేనే తినిపించాలి అండి. ఇంకా నేనే తినిపిస్తాను కాబట్టి ఇంకా నేను తిన్న తర్వాత తినిపిస్తాను అని చెప్పాను దానికి. ఇంకా అలాగానని అది టీవీ చూస్తుంది, బ్లౌజ్కి ఉక్సులేస్తుంది ఎక్కడికి వచ్చినా సరే అది. ఇంకా స్వీట్కి కూడా రైస్ పెట్టేసి అది కూడా తినేస్తుంది. దానికి భోజనం కూడా అయిపోయింది, నైట్ డిన్నర్. ఇంకా తిన్నాం కదా, ఇంకా డ్రింక్ ఉంటే తాగేసి పడుకున్నాం. అప్పుడు టైం ఎంత అయ్యిందో తెలుసా అండి, 12 అయ్యిందన్నమాట. ఇంకా అప్పుడు టీ అదే డ్రింక్ తాగేసి ఇంకా పడుకోవటమే. ఇది ఇంకా ఆడుతుంది. వాళ్ళ తమ్ముడైతే పడుకున్నాడు, పడుకోలేదు, ఆడ అలా పడుకున్నాడని చూసి నవ్వుతుంది. ఉంటానండి.